ప్రకృతి సృష్టించిన ప్రలోభానికి దేవభూమి మరుభూమిగా మారిపోయింది. పశ్చిమ కనుమల నడుమ ఆహ్లాదంగా ఉండే కేరళలోని వాయనాడ్ జిల్లా ప్రకృతి ప్రకోపానికి అల్లాడిపోయింది. భారీ వర్షాల కారణంగా కొండచరియలు విరిగిపడి బీభత్సం సృష్టించాయి. ఎన్నో ఇళ్లు నేలమట్టమయ్యాయి. శిథిలాల కింద శవాలు కుప్పలు తెప్పలుగా కనిపించాయి. వందక్కై చిరుమలల ప్రాంతాలలో జరిగిన ఈ ఘోర సంఘటనలో 300కు పైగా మృతి చెందారు. వేల మంది నిరాశ్రయులయ్యారు. తమ వాళ్ళు ఎక్కడున్నారో తెలియని దుస్థితిలో అక్కడి ప్రజలున్నారు. వరద బాధితులను రక్షించేందుకు రంగంలోకి దిగింది ఇండియన్ ఆర్మీ. 1000 మందికి పైగా కాపాడిన సైన్యం గల్లంతైన వారి కోసం గాలిస్తుంది. వందల మంది ప్రాణాలను కాపాడమే కాకుండా వాయనాడ్లో సాధారణ పరిస్థితులను నెలకొనేలా ఇండియన్ ఆర్మీ నిరంతరం శ్రమిస్తుంది. బండరాళ్లు, నది ప్రవాహం, బురదలో అణువణువు జల్లెడ పడుతుంది. వర్షాలు, వరదలతో రోడ్లు, వంతెనలు కూలిపోయాయి. కనెక్టివిటీ లేకుండా పోయింది. రెస్క్యూ ఆపరేషన్కు ఎన్నో సవాళ్లు ఎదురయ్యాయి. దీంతో టెంపరవరీగా ఓ బ్రిడ్జిని నిర్మించింది ఇండియన్ ఆర్మీ. 190 అడుగుల బిలీ బ్రిడ్జిని కేవలం 19 గంటల్లోనే నిర్మించి రికార్డు సృష్టించింది. తక్కువ టైంలోనే ఎంతో పటిష్టంగా కట్టారు. ఈ బ్రిడ్జి పూర్తయ్యాక ఆర్మీ వాహనాలకు రాకపోకలకు మార్గం సులభతరమైంది. రెస్క్యూ ఆపరేషన్ ఊపందుకుంది. వరద ప్రవాహం ఎక్కువగా ఉన్నా లెక్క చేయకుండా ఈ నిర్మాణం పూర్తి చేశారు సైనికులు. 24 టన్నుల బరువుని ఈ బ్రిడ్జి మోస్తుంది. బ్రిడ్జి నిర్మాణం కోసం ఢిల్లీ, బెంగళూరు నుంచి 17 ట్రక్కుల్లో మెటీరియల్ని తీసుకొచ్చారు. బ్రిడ్జి స్టార్ట్ చేసినప్పటి నుంచి army women officer Sita Ashok Shelke పేరు మారుమ్రోగింది. ఆర్మీ హెలికాప్టర్ సాయంతోనూ సహాయక చర్యలు చేపట్టింది. బాధితులను ఆదుకోవడంలో సైన్యం కీలక పాత్ర పోషించింది. బాధితులను రక్షిస్తూనే వాయనాడ్ పునర్నిర్మాణంపై దృష్టి పెట్టింది. ఈ విపత్కర సమయంలో సైన్యం అందించిన సేవలను అక్కడి ప్రజలు మర్చిపోలేదు. విధులు నిర్వహించి వస్తున్న సైన్యానికి అక్కడి ప్రజలు చప్పట్లతో అభినందించారు. సలాం సైనిక.